అస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో రాహు గోచారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ధనస్సు రాశి వారికి. అయితే ఈ మే పంతొమ్మిది నుండి మీనం నుంచి కుంభరాశిలోకి రాహు ప్రవేశం చేస్తాడు. అక్కడ పద్దెనిమిది నెలల పాటు సంచారం చేస్తాడు. కుంభరాశి రాహుకి స్వస్థానం. అయితే ఈ ధనుసు రాశి నుండి కుంభరాశి మూడవ హౌస్, తృతీయ హౌస్ అవుతుంది. తృతీయ హౌసు, థర్డ్ హౌసు రాహు సంచారం వలన ధైర్య సాహసాలు పెరుగుతాయి, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అందరిలో ప్రత్యేకంగా కనిపించడం ఈ ధనుసు రాశి వారు సామాజికంగా బంధుమిత్రులతో కూడా ప్రత్యేకంగా ఉంటారు అనేది సూచిస్తుంది. అందరితో ఈ పీరియడ్కి చాలా మంచిగా మూవ్ అవుతారు. బంధుమిత్రులతో మంచి సఖ్యత ఏర్పడేది ఉంటుంది. అయితే సహోద్యోగులతో సఖ్యతగా ఉంటారు. సొంత ప్రయత్నాలకి సహకారం పొందేదానికి ఒక ఆస్కారం. ఇక యంగర్ సిబ్లింగ్స్ సపోర్ట్ లభిస్తుంది. అయితే గురువులు, పెద్దలు, పై అధికారుల సలహా సంప్రదింపులు అంతగా రాణించవు, అవాయిడ్ చేయాలి ఈ సమయంలో. నవమం భాగ్యస్థానంలో ఇదే సమయంలో సింహరాశిలో కేతు సంచారం జరుగుతుంది. ఇతరులపై ఆధారపడరాదు ఈ ధనుసు రాశి వారు. వీరిపై వీరికి నమ్మకంతో సాగాల్సి ఉంటుంది ముందుకు. ఇదే సమయంలో సప్తమం నుండి గురువు రాహువుని రాశిని చూస్తాడు. కొత్త రిలేషన్స్ ఏర్పడేది ఉంటుంది. వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా వ్యాపార అవకాశాలు పెరిగేది ఉంటుంది. కాకపోతే వీరిని వీరు ఎక్కువగా ముఖ్యంగా నమ్ముకోవాల్సి ఉంటుంది.